వార్తలకు పునఃస్వాగతం. పేదరికం లేని భారతదేశం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను వినియోగించుకొని ఆర్థికంగా లబ్ధి పొందుతున్నామని హనుమకొండ జిల్లా కేంద్రంలోని కేయూ రోడ్, రెడ్డి కాలనీ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వికాస్ పబ్లిక్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రత్యేక వాహనానికి ఏర్పాటు చేసిన ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయా ప్రభుత్వ విభాగాలకు చెందిన అధికారులు పాల్గొని కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు ఎలా పొందాలో వివరించారు. ప్రజలు సైతం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వల్ల కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన పెరిగిందని అన్నారు.
వికసిత భారత్ ఫేజ్ 2 అర్బన్ ప్రోగ్రాంలో భాగంగా మరి మన యూనియన్ బ్యాంక్ తరపున ఇక్కడ పెద్దమ్మగడ్డ ఏరియాలోని వికాస్ స్కూల్ దగ్గర మనం ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా ప్రధానమంత్రి మోడీ గారు ఏవైతే మరి చిన్న స్థాయి వ్యాపారులకు కానీ వారికి ప్రవేశపెట్టిన పథకాల గురించి పిఎం స్వానిధి, పిఎం ముద్రా యోజన, ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉంటారో వాళ్ళకి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద పథకాలు కానీ ఈ వీటి స్కీముల గురించి అవేర్నెస్ కోసం మనం ఈ ప్రోగ్రామ్ ఇక్కడ వికాస్ స్కూల్ దగ్గర ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ పథకాలను అతి త్వరగా మీరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర రెండవ యాత్ర భాగంగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలకు ఆరోగ్య విషయాలు, హెల్త్ కార్డు ఎలా చేసుకోవాలి అనే దాని మీద మేము అవగాహన కల్పించడం జరిగింది.
అందులో మాది గ్రూపు దేవిక మహిళా గ్రూపు, అందులో ఫస్ట్ లీడర్ను. మాకు 10 లక్షల లోన్ వచ్చింది.
बाहर कर्जे क्या से पूछे तो कोई भी नहीं दिए। हमारे ग्रुप के सार को पूछे तो मुद्रा लोन 50,000 दिए, स्टीफिन लोन 20,000 दिए। हमारा भद्रकाली महिला ग्रुप है और बैंक लोन भी 10 आदमियों को 10 लाख रुपए दिए। वो बैंक से लोन से हम अच्छा बल ले रहे, हमारा अच्छा कम मिट्टी से अच्छा हमारे को कर्जा भी फैलने जा रहा।